నిషిద్ధ సిపిఐ మావోయిస్ట్ పార్టీకి చెందిన ఛత్తీస్గఢ్ రాష్ట్రం కుంట ఏరియా కమిటీ సభ్యుడొకరు ఆంధ్ర అల్లూరు జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ ముందు లొంగిపోయారు. కాగా చింతూరు డీఎస్పీ ఆఫీసులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏఎస్పీ పంకజ్ కుమార్ మీనా మావోయిస్టు లొంగుబాటు వివరాలను వెల్లడించారు. ఈ సమావేశంలో Chintur CI Gajendra Kumar, SI Srinivasarao, CRPF 141 battalion F company assistant commandant Hemanth Kumar తదితరులు పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం. జిల్లా ఎస్పీ శ్రీ అమిత్ బర్దార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీస్ ముందు Madivi Ganga alias Prashanth, party member, Konta area committee అను అతను సరెండర్ అయ్యాడు. ఇతని స్వగ్రామం రామనగరం, బెజ్జి పోలీస్, ఛత్తీస్గఢ్. అతను 2018 సంవత్సరంలో గజేందర్, కుంటా ఏరియా కమాండర్ అను అతని మోటివేషన్తో మావోయిస్ట్ పార్టీ వైపు ఆకర్షితుడై 2018 నుండి 2020 వరకు కుంటా ఏరియా కమిటీలో మిలీషియాగా పనిచేశాడు. 2021 సంవత్సరంలో సోడి మంజుల ఇతనిని సిపిఐ మావోయిస్ట్ పార్టీ దళ్ సదస్యగా జాయిన్ చేయించింది. ఆ తర్వాత కుంటా ఏరియాలో తిరిగాడు. 2024లో జనవరిలో ఇతనికి పిఎంగా అంటే పార్టీ మెంబర్ ప్రమోషన్ వచ్చింది. కుంటా ఏరియాలో తిరిగాడు. ఇతను పాల్గొన్న ఘటనలు: 1, 16 జనవరి 2024లో పామిడ పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్తగా నిర్మిస్తున్న ధర్మవరం సిఆర్పిఎఫ్ క్యాంప్ మీద అటాక్ చేశారు. ఇందులో ముగ్గురు మావోయిస్టులు చనిపోయారు. 2, అదే నెలలో 38న జైగురు కొండ పోలీస్ స్టేషన్ పరిధిలో గల టేకులగూడెం ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో పాల్గొన్నాడు. ఈ ఇన్సిడెంట్లో ఇద్దరు సిఆర్పిఎఫ్ జవాను, ఇద్దరు మావోయిస్ట్ చనిపోయారు. సరెండర్ కావడానికి గల కారణాలు: ఫస్ట్, మావోయిస్టుల యొక్క ఐడియాలజీతో విసుగు చెందాడు. సెకండ్, మావోయిస్ట్ పార్టీలోని నాన్ ట్రైబ్ మీద చిన్న చూపుతో ఉంటున్నారు. ప్రజలకి మావోయిస్ట్ పార్టీ మీద మరియు దాని యొక్క భావజాలం మీద నమ్మకం తగ్గిపోయింది. ఫోర్త్, మావోయిస్ట్ పార్టీ యొక్క బలమైన ప్రదేశంలో పోలీస్ క్యాంపులు తెరవడం మరియు ఎక్కువ పోలీస్ మూవ్మెంట్ చేస్తున్నారు. ఈరోజు మా వద్ద లొంగిపోయిన మడివి గంగాకు గవర్నమెంట్ నుండి రావాల్సిన మనీని మరియు ఎలిజిబుల్ అయిన స్కీమ్ను మడివి గంగాకు త్వరగా అందేటట్లు మేము పని చేస్తాము. అలాగే ఇంకా ఎవరైనా సరెండర్ కావాలి అనుకుంటే జిల్లా ఎస్పీ గారి వద్దని, చింతూరు పోలీస్ వద్ద కానీ, ఏఎస్ఆర్ డిస్టిక్లోని ఏ పోలీస్ స్టేషన్ వద్దనైనా కానీ అవ్వవచ్చు. వీరికి మా సహకారం పూర్తిగా ఉంటుంది.
And the AP rehabilitation policy is very good policy, as you know. So all the militia, they are attracted to surrender here in AP. So we generally provide them money, land, job and other government schemes. We are trying our best to provide whatever the best possible to the surrendered militia. And the other important point is this Guttikoya issue. So we will talk to our higher officials regarding this Guttikoya issue. So to resolve as soon as possible so that they will also be in peace and more number of the militia they can surrender. So thank you so much.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.